హలో అండి, అందరికీ నమస్తే. Welcome back to Satya Andhra Ammayi. ఈరోజు మన ఛానల్లో ఎంతో టేస్టీగా ఉండే బెండకాయలు నెత్తళ్ళ పులుసు ఎలా తయారు చేసుకోవాలో చూద్దామండి. దానికోసం ముందుగా హాఫ్ కేజీ నెత్తళ్ళను తీసుకొని శుభ్రంగా క్లీన్ చేసేసుకొని ఉప్పు పసుపు వేసి 3-4 సార్లు శుభ్రంగా వాష్ చేసుకొని చేపలు ములిగేటట్టుగా వాటర్ వేసి పక్కనుంచుకోవాలి. ఇప్పుడు ఒక మిక్సీ జార్ తీసుకొని దానిలోకి చిన్న ముక్కలుగా కట్ చేసుకున్న 3 ఇంచుల అల్లం, ఒక 8 వెల్లుల్లి రెబ్బలు, 3 టీ స్పూన్ల జీలకర్ర, 1 టీ స్పూన్ ధనియాలు వేసి మెత్తటి పేస్ట్ లాగా మిక్సీ పట్టుకోవాలి. వీడియోలో చూపిస్తున్నట్టు ఇలా మెత్తటి పేస్ట్ లాగా మిక్సీ పట్టుకున్నాక దీనిలోకి ఒక పావు స్పూను గరం మసాలా పౌడర్ను కూడా వేసి పక్కన ఉంచుకోవాలి. ఇప్పుడు 2 మీడియం సైజు ఉల్లిపాయలు చిన్న ముక్కలుగా కట్ చేసుకొని, అలాగే 3 పచ్చిమిర్చిని కూడా ముక్కలుగా చీల్చుకొని పక్కన ఉంచుకోవాలి. గుప్పెడు కరివేపాకు, ఒక 6 బెండకాయలు కూడా ముక్కలుగా కట్ చేసుకొని పక్కన ఉంచుకోవాలి. ఇప్పుడు ఆన్ చేసి కడాయి పెట్టి కడాయి హీట్ అయ్యాక 3 టేబుల్ స్పూన్ల ఆయిల్ వేసి ఆయిల్ కూడా హీట్ అవనివ్వాలి. ఆయిల్ హీట్ అయిన తర్వాత ముందుగా కట్ చేసి పక్కన పెట్టుకున్న ఉల్లిపాయ పచ్చిమిర్చి ముక్కలు, కరివేపాకు కూడా యాడ్ చేసుకుని మిక్స్ చేసుకుంటూ మూత పెట్టుకొని బాగా ఫ్రై చేసుకోవాలి. ఈ ఉల్లిపాయలు గోల్డెన్ కలర్కి టర్న్ అయ్యే వరకు మధ్య మధ్యలో మిక్స్ చేసుకుంటూ బాగా ఫ్రై చేసుకోవాలండి. వీడియోలో చూపిస్తున్నట్టు ఉల్లిపాయలు ఇలా గోల్డెన్ కలర్కి టర్న్ అయిన తర్వాత మనం ముందుగా మిక్సీ పట్టి పక్కన పెట్టుకున్న మసాలా పేస్ట్ను కూడా యాడ్ చేసి బాగా మిక్స్ చేసుకొని 2 నిమిషాలు ఫ్రై అవనివ్వాలి. ఈ మసాలా పేస్ట్ అంతా ఒక 2 మినిట్స్ ఫ్రై అయిన తర్వాత దీనిలోకి ముందుగా కట్ చేసి పక్కన పెట్టుకున్న బెండకాయ ముక్కలను కూడా యాడ్ చేసుకొని ఒకసారి మిక్స్ చేసుకొని మూత పెట్టి 2 నిమిషాలు మగ్గించుకోవాలి. ఇప్పుడు మూత తీసి ఒకసారి మిక్స్ చేసుకొని ముందుగా కడిగి పక్కన ఉంచుకున్న నెత్తళ్లను కూడా యాడ్ చేసుకోవాలి. ఇప్పుడు దీనిలోకి రుచికి సరిపడా ఉప్పు, పావు స్పూన్ పసుపు, 1.5 స్పూన్ కారం కూడా యాడ్ చేసుకొని ఒకసారి బాగా మిక్స్ చేసుకోవాలి. గరిటె పెట్టకుండా రెండు చేతులతో బాండీ పట్టుకొని మిక్స్ చేసుకోవాలండి. గరిటె పెడితే చేపలు ముక్కలు అయిపోతాయి. ఇప్పుడు ముందుగా మనం రసం తీసి పక్కన పెట్టుకున్న ఒక పెద్ద నిమ్మకాయ సైజ్ అంతా చింతపండు రసాన్ని యాడ్ చేసుకోవాలి.
ఇలా చేప ముక్కలు ములిగేటట్టుగా చింతపండు రసాన్ని వేసుకొని ఒకసారి మిక్స్ చేసుకొని మూత పెట్టి ఉడకనివ్వాలి. 5 మినిట్స్కి ఇలా ఉడుకుతుందండి. ఇప్పుడు దీనిలోకి కట్ చేసిన కొత్తిమీరను కూడా యాడ్ చేసి మూత పెట్టి మరో 10 నిమిషాలు ఉడకనివ్వాలి. 10 నిమిషాలు ఉడికిన తర్వాత సాల్ట్ చెక్ చేసుకుని సాల్ట్ అడ్జస్ట్ చేసుకోవాలండి. అంతేనండి, ఎంతో టేస్టీగా ఉండే నెత్తళ్ళు బెండకాయ పులుసు రెడీ అయిపోతుంది. వీడియో నచ్చినట్లయితే లైక్ చేయండి, మీ ఫ్రెండ్స్కి రిలేటివ్స్కి వీడియోని షేర్ చేయండి. తప్పకుండా Satya Aandhra Ammayi ఛానల్ని సబ్స్క్రైబ్ చేసుకోండి. అలాగే ఈ కర్రీని మీ ఇంట్లో కూడా ప్రిపేర్ చేసుకొని టేస్ట్ ఎలా వచ్చిందనేది కామెంట్ సెక్షన్లో నాతో తప్పకుండా షేర్ చేసుకోండి. Thank you all.